హాయ్ అండి, ఓ వంటకి ఓ మాటకి స్వాగతం. మా అబ్బాయి అమెరికాలో ఇల్లు కొనుక్కుంటే గృహప్రవేశానికి కొత్త ఇగో పూజ సామాన్ అండి, సిల్వర్ ఐటమ్ తెచ్చాను. పూజ సామాన్ తీసుకొచ్చా చూడండి.
ఇవి ఎక్కడ తీసుకున్నారు అత్తయ్య? కుందులు బాగా పెద్దగా బాగున్నాయి.
ఇవి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకొచ్చానమ్మా. ఇవి 400 గ్రాముల పైన ఉండయి.
హుహు.
ఇట్లా పెట్టుకోవచ్చు, వీటిని తీసి మళ్ళీ ఇట్లా కూడా పెట్టుకోవచ్చు.
ఆ! హ్మ్.
నీకు ఏ సైజులో కావాలంటే
హ్మ్. ఓహ్! అదేలే మనకెట్లా కావాలంటే చిన్నగా కావాలంటే చిన్నయి.
ఇట్లా పెట్టుకోవచ్చు, అది అట్లా పెట్టుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇది తీసేసి తిప్పుకోవటమే.
హ్మ్. అదేలే. అంటే మనకెలా కావాలంటే ఆ సైజుల్లో కూడా వస్తది. హ్మ్.
ఇదిగో
అవును. హ్మ్. చిన్నది కావాలంటే చిన్నది, పెద్దది కావాలంటే పెద్దది. హ్మ్. బావుంది మోడల్.
నువ్వు దీని వరకైనా పెట్టుకోవచ్చు, దీనికి ఎట్లా పెట్టైనా పెట్టుకోవచ్చు.
హ్మ్. ఇవి శంకు చక్రాలా?
ఈ శంకు చక్రాలు,
హ్మ్. ఓకే. బావుంది. హ్మ్. తులసి కోట మాత్రం చాలా బావుంది అత్తయ్య ఇది.
తులసి,
ఇదైతే బాగా నచ్చింది. ఇదాను ఇవి?
ఈ అరటి చెట్టు ఈ లలితా జ్యువెలరీలో తీసుకున్నాం.
హ్మ్. సూపర్ అన్నాయి రెండు మాత్రం బుజ్జిగా.
ఈ లలితా జ్యువెలరీలో తీసుకున్నాం. ఆ కుందులు నువ్వు ఏ సైజు కావాలంటే ఆ సైజులో వాడుకోవచ్చు.
హ్మ్.
ఇదిగో ఇది అష్టలక్ష్మి.
అష్టలక్ష్మిదే. హ్మ్. బావుంది. ఇది కూడా అక్కడేనా? లలితా జ్యువెలరీ.
ఇది కూడా అక్కడే అష్టలక్ష్మి చెంబు.
ఆ! ఓకే. ఓకే.
అసలు వెయిట్ కూడా చాలా ఉంది, చాలా బాగుంది.
హ్మ్.
ఇది 400 గ్రాముల పైన ఉంది.
హ్మ్. ఇవత్తయ్య ఇవి పసుపు కుంకుమ విడివిడిగా పెట్టుకోవడానికా?
ఈ విడిగా
హ్మ్. ఇవన్నీ అక్కడేనా? సేమ్ లలితా జ్యువెలరీ.
ఇవన్నీ హైదరాబాద్ లలితా జ్యువెలరీలోనే తీసుకున్నాము.
ఆ! ఓకే. ఓకే.
ఈ దీనిలో పసుపు కలుపుకోవచ్చు, ఇది గంధం కలుపుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది కుంకభరణ,
హ్మ్.
ఇది సాంబ్రాణి కడ్డీలకి.
ఓకే. ఓకే. హ్మ్.
ఇవి ఈ ప్రసాదానికి గిన్నెలు, చిన్న చిన్న ప్రసాదాలన్నీ పెట్టుకోవచ్చు.
హ్మ్.
గంధం గిన్నెలు. ఇది సిల్వర్ ప్లేటు, పూజ దగ్గర వాడుకుంటామని తీసుకున్నా.
హ్మ్. ఇది మన అక్షంతలు కలుపుకోవడానికి కూడా బావుంటది.
ఇది అక్షంతలు కలుపుకోవచ్చు దీనిలో.
హ్మ్.
ఇవన్నీ ఈ ప్లేట్లో ఇటు పెట్టుకోవచ్చు.
హ్మ్. అవును.
ఇది ఆవు గృహప్రవేశానికి ఉండాలంటారని ఇది కూడా ప్లేట్లో పెట్టుకుని పూజ సామాన్తో పాటు ఆవు కూడా ముందర రావాలని ఇది కూడా తీసుకొచ్చా చిన్నది.
హ్మ్.
ఇవన్నీ పూజకి తీసుకొచ్చాను.
ఓకే.
ఇది ఈ ప్లేట్లు కూడా ఈ ఇత్తడి ప్లేట్లు
ఇవి ఏంటత్త ఇత్తడియి కదా? హ్మ్. షైనింగ్ బాగున్నాయి. ఇవి ఏ షాప్‌లో తీసుకున్నారు? షైనింగ్ బాగుంది.
ఈ సమత్ నగర్లో తీసుకున్నాం, స్టీల్ ఫ్యాక్టరీలో.
హుహు. ఓకే. ఆ! ఒకటి పెద్దది, చిన్నది. హ్మ్.
ఈ దేవుడి పటం పెట్టుకోవచ్చు, పూజ దగ్గర పూజకు వాడుకోవచ్చు.
హ్మ్. ఇవి షైనింగ్ బాగున్నాయి. ఇత్తడి ప్లేట్లు.
ఇది దీపారాధన, దీపం వెలిగించుకోవటానికి, హారతి ఇచ్చటానికి.
మంచి హారతి ఇచ్చేది. హ్మ్. హారతి ఇవ్వటానికి. హ్మ్. బాగున్నాయి అత్తయ్య. షైనింగ్ బాగున్నాయి మెటీరియల్ అంతా.
ఇవన్నీ మీకు నచ్చితే ఈ వీడియో నచ్చితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియో వస్తానండి. బాయ్ అండి.